హాయ్ అండి, welcome to our channel Sivareddy Pagadala. ఈ కూటమి ప్రభుత్వం వచ్చి 18 నెలలు అయింది. ఈ 18 నెలల్లో ఈ గవర్నమెంట్లో రైతులు మాత్రం విపరీతంగా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు రైతులు తీసుకు, ఏ రైతు, పొగాకు రైతు, మిరప రైతు, వరి రైతు, ఆక్వా రైతు, నువ్వు ఏ రైతు, ఆఖరికి మొన్న మామిడి రైతు, ఏ రైతులు కదిలించినా కానీ ఈ 18 నెలల కాలంలో నష్టాలు మోసిన వాళ్ళు తప్ప లాభాలు తిన్న వాళ్ళు ఒక్కడు కూడా లేడు. వీళ్ళు ఏం చేస్తారు? మొన్న ఏదో పర్చూరు ఆ దగ్గరలో ఆ ఎమ్మెల్యే బలవంతం మీద కానీ, ఆ ఎమ్మెల్యే పట్టుదల మీద కానీ ఈ కాస్త బార్లీ పొగాకు రైతులను ఆదుకున్నారు. ఆదుకొని ఏం చేసినారు? మొత్తం వీళ్ళు ఉంటారు కదా, పెయిడ్ బ్యాచ్ ఉంటుందిగా, సోషల్ మీడియా బ్యాచ్ కానీ, పెయిడ్ ఛానల్స్ కానీ, సోషల్ మీడియా ఛానల్స్ కానీ అన్నీ పోవటం, గొట్టాలు పట్టుకుని వాళ్ళ మూతులలో దూర్చడం, వాళ్ళతో ఏముంది, ఆటోమేటిక్గా వాళ్ళకి కాస్త ఇది చేసినారు కాబట్టి వాళ్ళు కొంచెం పాజిటివ్గానే చెప్తారు. ఆ పాజిటివ్ సారాంశాన్ని అన్నింటినీ, ఆ వీడియో క్లిప్పింగ్లు అన్నింటినీ తీసుకొచ్చడం, సోషల్ మీడియాలో రై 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 అని తిప్పడం, మేము పొగాకు రైతులు అందరిని ఆదుకున్నామని చెప్పేసేయటం. అట్నే ఇక్కడ మామిడి రైతుల కాడ అంతే జరిగింది. వాళ్ళు మళ్ళీ ఇప్పుడు పోయి కనుక్కోండి గ్రౌండ్ లెవెల్లో ఏ రైతు, మామిడి రైతు ఎవడన్నా కాస్త ఈ సంవత్సరం మీద నాకు 10 రూపాయలు వచ్చింది, నేను చాలా ఆనందంగా ఉన్నానని మీరు అలా 10 మందిని కాస్త మందిని దగ్గర గొట్టాలు పెట్టి ఆ క్లిప్పులు తిప్పి మేమంతా చేసేసామంటే అది కరెక్ట్ కాదు. వరి రైతులు కూడా అంతే, వాళ్ళు పండించడానికి మొత్తం కింటాలు కింటాలు గోడంలో దాచేసి ఒకసారిగా రేట్లన్నీ మొత్తం పడిపోయినాయని అమ్ముకోకుండా అట్టనే ఉండరు. పెట్టిన పెట్టుబడులకేమో అప్పులు తెచ్చుకొని పెట్టుకుంటారు రైతులంటేనే, వాటి మీద వడ్డీలేమో డమా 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 పెరిగిపోతుంటాయి. మీరు అమ్ముకోవడానికి ఏమో <coughs> రేట్లు ఉండవు, అట్నే గోడౌన్లలోనే మగ్గుతూ ఉంటాయి. మళ్ళీ పంట వేసే టైం కూడా వచ్చింది, మళ్ళీ మళ్ళీ అప్పులకు పోవాలా. ఇంకా ఆక్వా రైతుల గురించి అయితే వాళ్ళ గురించి చెప్పుకోవాలా, వాళ్ళది వీళ్ళందరికంటే అత్యంత దుర్మార్గమైన పరిస్థితి అనమాట. కాకపోతే మీరు చేసేది ఏంది, ఆడొకళ్ళకి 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 అదే కొంతమంది కొంతమంది కొంతమందికి చేస్తారు. చేసి ఆ క్లిప్పింగ్లన్నింటినీ మీ గొట్టాలు పోతాయి, ముక్కులలో పెడతాయి, నోట్లలో ముక్కులలో పెడతాయి. కొన్ని కొన్ని క్లిప్పులు పట్టుకొని వస్తాయి, పట్టుకొని వచ్చి ఇంక సోషల్ మీడియాలో రమ్ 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 అని తిప్పుతారు. తిప్పితే ఏమైంది, అందరూ చూసి అబ్బా వీళ్ళు ఈ కూటమి ప్రభుత్వం రైతులను అట్లా చేసింది, గుండెలు కత్తుకుంది, నెత్తికెక్కించుకుంది, అంతా వాళ్ళనైతే ఇంకా గుండెల మీద పెట్టి ఇట్లా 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 మోస్తున్నారు అన్నట్లుగా ఏముంది ఉందిగా ఊతూనే ఉంటారు. ఎవరికి, జనాలకి, మాలాంటి వాళ్ళందరికీ చెవులలో నెత్తలు వచ్చేటట్టు ఆ రకంగా చేస్తున్నారు. ఇదంతా మీరు చూసి, ఇదంతా చూసి మేము రైతులని ఆదుకున్నాం అంతా చేసేసామంటే మాత్రం చెప్తున్నా, ఇది మీ భ్రమే. కాకపోతే మీరు ఒక్కసారి గ్రౌండ్ లెవెల్లో పల్లెలలో పోయి తిరగండి, రైతులలో మిమ్మల్ని, మీ ప్రభుత్వాన్ని ఇంకా అంత దారుణంగా తిట్టట్లేదు. ఎందుకంటే 18 నెలలే కదా అయింది. కాకపోతే తిట్టనోళ్ళు లేరు. ఈ ప్రభుత్వం ఎక్కినానిక అప్పులు తప్ప ఏం లేవురా నాయన అని. వానలు కూడా ఏంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు ఈ అదును వచ్చింది, వాన పడి చేసుకుందాం అనుకుంటే అప్పుడు పడదు, కొండపోతలు పడినట్టు ముందు పడుతుంది, లేకపోతే వెనక పడుతుంది. అంతేగాని అదునులలో వానలు పడేది కూడా లేదు. దానివల్ల వేసిన పంటలు పోయి మళ్ళీ వేసుకోలేక, వచ్చిన పంటలకి ధరలు లేక, వడ్డీలు పెరిగి <clears throat> నానా నానా ఇబ్బందులు పడిపోతున్నారు. అది అన్నమాట జరుగుతుంది. కాకపోతే మీరు అనుకుంటారు మాకు గ్రౌండ్ లెవెల్ అంత వ్యతిరేకత రావట్లేదు కదా, అంత వ్యతిరేకత రావట్లేదు. లేదు, వస్తుంది, కానీ మీరే దాన్ని గ్రహించట్లే. ఏమవుతుందంటే మీరు ముగ్గురు ఉన్నారు ప్రభుత్వ పెద్దల్లాగా, ఉప ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, nara lokesh. ముఖ్యమంత్రి ఏమో నెల నెల పెన్షన్ల కోసమని దానికోసమని బయట జనాలలో కనెక్ట్ అవుతున్నాడు. ఉప ముఖ్యమంత్రి కూడా అంతే, కొంచెం జనాలలో అయితే వస్తున్నారు. పోయినసారి ముఖ్యమంత్రి లాగా మరి ఈ పరదాలు కట్టేసుకోనో లేకపోతే బట్టలు నొక్కుంటానో తాడేపల్లి ఇంట్లో జాక్కోకుండా బయట అయితే తిరుగుతున్నారు. దానికి తోడు కొంచెం పెట్టుబడుల కోసమని అట్టని ఇట్టని తిరగటం వలన ఈ అర్బన్ ఓటర్స్కి కనపడుతుంది అనమాట. మీరు దానివల్ల అర్బన్ ఓటర్స్ ఏంటంటే కాస్త సాటిస్ఫై అయినారు. అక్కడ నుంచి వ్యతిరేకత లేదు లేదని మీరు అనుకుంటున్నారు. అదో ఓటర్లు అనేవాళ్ళు ఎప్పుడు అర్బన్ ఓటర్లు కదా కదా. ఈ మీకు ఎప్పుడు అర్బన్ ఓటర్లు ఎప్పుడు కొంచెం ఆధిక్యతే ఉంటుంది. కానీ రూరల్ ఓటర్లు కదా మీకు దెబ్బేసేది ఎప్పుడు. 2024లో ఏమైంది? మీరు హైటెక్ సిటీ తెచ్చినాము, అది తెచ్చినాము, ఇది తెచ్చినాము అని అన్నీ అన్నారు. అయితే చివరికి ఏమైంది? 2004లో రూరల్ ఓటర్లు ఏం చేసినారు? చంద్రబాబు వ్యవసాయాన్ని బతకనీయుడు, అది చేయనీయుడు, అది అప్పుడు ప్రతిపక్షాలు చేసిన ఆరోపణలు అయితేనేమి ఏదైతేనేమి, ఏనుంటే కనుక మనం వ్యవసాయం చేయలేమయ్యా, చచ్చిపోతాం స్వామి అని మొత్తం అవతల అపోజిషన్లో గుద్దినారు. మీకు ఎన్నో వచ్చింది? 40 చిల్లర వచ్చింది, 47 ఎన్నో. అవునా? ఏమైంది? ఎందుకు వచ్చింది? మీరు అంత పెట్టుబడులు తెస్తున్న అంత చేసిన, ఎందుకంటే మీరు గ్రామీణ రైతులను మాత్రం నిర్లక్ష్యం చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. కాబట్టి చెప్తున్నాను అనమాట నిస్సందేహంగా. మీరు ఎప్పుడు కూడా కొండ నాలుగు మందేసి ఉన్న నాలుగు పోగొట్టుకోవద్దు చెబుతున్నా. అది కానీ పోయిందంటే కథం, మాటలు కూడా రావు. అర్థమైందా? దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఈ కనీసం అయిపోయింది, ఈ సంవత్సర కాలం మీద అయిపోయింది, ఎట్లా అప్పులు వచ్చినాయి ఏం మీరు ఇప్పుడు తీర్చలేరు, మీరు అందించేది ఏం లేదు. ఈ సంవత్సరమైనా వాళ్ళకి ఎక్కడ ఎందుకు పొగాకు రేట్లు తగ్గినాయి, ఎందుకు మిరప అమ్ముడు పోవట్లేదు రేట్లు తగ్గినాయి, ఎందుకు ఈ వరి గోడౌన్లలో మొగ్గుతుంది, అమ్ముకోలేకపోతున్నారు ఆ ధాన్యాన్ని, ఈ ఆక్వా పరిస్థితులు అంటే అట్ట మీరు పొద్దుగూకులు ట్రంప్ టారిఫ్ల వల్ల ఆక్వా పరిశ్రమ పడిపోయిందంటే ఎల్లకాలం ఎవరు నమ్మరు. కాబట్టి మీరు దానికి తగ్గ జాగ్రత్తలు తీసుకొని ఈ వచ్చే ఆర్థిక సంవత్సరంలోనైనా వాళ్ళకి తగిన న్యాయం చేయమని నేను చెప్తున్నా. Okay, thank you.